Praise the Lord. యేసుక్రీస్తు వారి బలమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము 54వ అధ్యాయము 7వ వచనం. నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని, గొప్ప వాత్సల్యముతో నేను నిన్ను సమకూర్చుదును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్క నిమిషము విడిచినట్లయితే మనము ఈ లోకములో బ్రతుకలేము. ఆయన ఎందుకు విడవవలసింది అని అంటే, ఆయన చెయ్యి పట్టుకొని నడువలసినటువంటి నీవు దేవుని చేతిని విడిచిపెట్టావేమో, ప్రార్థనను విడిచిపెట్టావేమో, పరిశుద్ధతను, దేవుని యందు భయభక్తులను, మంచిని, జీవ మార్గమును, జీవాధిపతి అయిన యేసయ్యను విడిచిపెట్టారేమో. జాగ్రత్తగా గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. ఆయన అనేక మార్లు నిన్ను పట్టుకొని నడిపించారేమో. మరలా తిరిగి నీవు విడిపించుకొని పరిశుద్ధుల సహవాసాన్ని కోరుకోకుండా, మందిరాన్ని కోరుకోకుండా, జీవాన్ని కోరుకోకుండా నీవే విడిచిపెట్టి అనేక మార్లు వెళ్ళావేమో. దాని కొరకే ప్రభువు ఒక్క నిమిషం నిన్ను విడిచిపెట్టాడేమో ప్రియ దేవుని బిడ్డ. కానీ ప్రభువారు అంటున్నారు, ఇదిగో నేను నిన్ను సమకూరుస్తాను, గొప్ప వాత్సల్యముతో తిరిగి నేను నిన్ను సమకూరుస్తాను, ప్రతి విషయంలో నేను సమకూరుస్తాను, నీకు కావలసిన దాన్ని నేను సమకూర్చి నిన్ను ఆశీర్వదిస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు. గొప్ప వాత్సల్యత నీ మీద కుమ్మరిస్తాను అని ప్రభువారి దినకాలము వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన మాట యందు, వాగ్దానం అందు నీవు నమ్మిక ఉంచినట్లయితే దేవుడు నెరవేర్చేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఇదిగో నన్ను విడిచిపెట్టారు దేవుడు, ఇదిగో నాకు ఏ ఆశీర్వాదము లేదు, నాకు సమాధానం శాంతి లేదు, నేను అనుకున్న కార్యములు జరగటం లేదు అని ఒకవేళ నీవు బాధపడుతూ ఉంటే ప్రభువారు నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన నీతోనే సూటిగా మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగో ఒక్క నిమిషమే నిన్ను విసర్జించాను, నీవు నన్ను ఎంతకాలం విసర్జించావో నీవు జ్ఞాపకం చేసుకో. అయినా కూడా గొప్ప వాత్సల్యముతో నేను నిన్ను సమకూరుస్తాను, తిరిగి సమకూరుస్తాను, తిరిగి ఆశీర్వదిస్తాను, తిరిగి గొప్ప చేస్తాను, తిరిగి కట్టుతాను అని యేసయ్య వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వైపు చూడు, ఆయనను ఎన్నడూ కూడా విడువకు ప్రియ దేవుని బిడ్డ. ఆయన పరిశుద్ధతను, యథార్థతను, ఆయన సన్నిధిని నీవు ఎప్పుడు విడిచిపెట్టకు. ప్రార్థనను విడిచిపెట్టకు, పరిశుద్ధతను విడిచిపెట్టకు, ప్రేమను విడిచిపెట్టకు. అప్పుడు దేవుడు నిన్ను తప్పకుండా గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చి సమస్తాన్ని జరిగిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నాకు ఈ నష్టంలో నేనున్నాను, నన్ను ఎవరు సమకూర్చేటువంటి వారు లేరు, నా కుటుంబం చెదిరిపోయింది, నా హృదయం చెదిరిపోయింది, నన్ను సమకూర్చువారు లేరు అని నీవు ఒకవేళ బాధపడుతూ ఉంటే ప్రభువారు నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. ఆయన నిన్ను సమకూర్చబోతూ ఉన్నారు. నీ కుటుంబాన్ని సమకూర్చబోతూ ఉన్నారు. నీకు కావలసిన సమస్తాన్ని కూడా సమకూర్చి గొప్ప చేయబోతూ ఉన్నాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా నమ్మకంగా విశ్వాసముగా ప్రభు యందే ఉండండి, ప్రభు యందే నివసించండి, ప్రభు యొక్క మార్గంలో నడవండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను ప్రియ దేవుని బిడ్డలారా. మహాపరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మీ బిడ్డలు నాయన ఎన్నడూ విడువని దేవుడు కదా ప్రభువా. అయ్యా ఏ పరిస్థితుల్లో విడిచేవో నాయన, అయ్యా ఒక్క నిమిషం విడిస్తే నాయన మేము బ్రతకలేం ప్రభువా. మీరే సహాయము చేయండి అయ్యా. మీ బిడ్డలను తిరిగి నాయన గొప్ప వాత్సల్యముతో సమకూర్చుదురుగాక యేసునామములో. ఏ కుటుంబం చెదిరిపోయిందో అయ్యా, ఏ ఉద్యోగం చెదిరిపోయిందో, ఏ హృదయం చెదిరిపోయిందో అయ్యా మీరే సమకూర్చమని అడుగుచూ ఉన్నాం నాయన. మీరే మీ బిడ్డలను సమకూర్చండి అయ్యా, మీ పరిశుద్ధులను సమకూర్చండి అయ్యా. అయ్యా మీ బిడ్డలను మందగా కూర్చోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. మీరే సహాయము చేసి అయ్యా మీ బిడ్డలను ఆశీర్వదించండి నాయన. మీరే విడవకుండా నాయన, వారు మిమ్మల్ని విడవకుండా ప్రభువా అయ్యా ఒకరు ఒకరు నిబంధన కలిగి చక్కగా ముందుకు వెళ్ళుటకు సహాయము చేయమని ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాం నాయన. అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను, ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి బిడ్డను, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను అయ్యా మీరే సమకూర్చి ఆశీర్వదించమని శక్తి కలిగినటువంటి యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. దయచేసి మీరు ప్రార్థన చేసుకుంటూ మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. నేను కూడా తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు గొప్ప అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు గొప్పగా చేసేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. Praise the Lord. God bless you all.